అంధత్వం అసలు అడ్డంకే కాదని నిరూపించాడు. చదువుల్లో అత్యధిక శాతం మార్కులు సాధించాడు. సాధారణ విద్యార్థులకు స్ఫూర్తి కలిగించాడు. కంప్యూటర్ కోడింగ్ శిక్షణ అలవోకగా చేశాడు. ఆసియాలోనే ఘనత సాధించిన తొలి విద్యార్థి. సోనూ సూద్ లాంటి ప్రముఖులు ఎందరో ఫిదా. ఎంత ఎదిగినా ఒదిగి ఉండే స్వభావం. తన ఉన్నతికి తల్లిదండ్రుల కృషే కారణం. ఇక ATV news telugu ఈ వారం ప్రత్యేకంగా అందిస్తున్న జ్ఞానమనే దివ్య చక్షువులతో అలవోకగా విద్యను అభ్యసించిన Lucky Mirani వివరాల్లోకి వెళితే, కరీంనగర్లోని మంకమ్మ తోటకు చెందిన Lucky Mirani తన 7 ఏళ్ల వయసులో 3వ తరగతిలోనే రెటినో డిస్ట్రోఫీ అనే వ్యాధి కారణంగా క్రమక్రమంగా చూపు కోల్పోయాడు. అయితే ఆత్మవిశ్వాసాన్ని మాత్రం లక్కీ కోల్పోలేదు. చదువుల ఒత్తిడి భరించలేమంటూ ఆత్మహత్యకు పాల్పడే విద్యార్థుల కథనాలను మనం తరచుగా మీడియాలో చూస్తూ ఉంటాం. పిల్లలకి కనీసం సమయం కేటాయించలేని సెలబ్రిటీ తల్లిదండ్రుల సంగతులు కూడా వింటుంటాం. కానీ తనకు ఆకస్మికంగా వచ్చిన అంధత్వాన్ని ఎదిరించి జయించాడు Lucky Mirani. అతనికి తోడుగా తామే ఒక నీడగా పూర్తి సహకారం అందించారు Lucky Mirani తల్లిదండ్రులు. వారి కృషి, శ్రమ వృధా కాలేదు. 10వ తరగతి పరీక్షల్లో Lucky Mirani 10/10 GPA సాధించి మిగిలిన విద్యార్థులకు స్ఫూర్తిగా నిలిచాడు. కరీంనగర్కి చెందిన Lucky Mirani ఇప్పుడు జాతీయ స్థాయి పరీక్షల్లో నెంబర్ 1 ర్యాంకును సొంతం చేసుకున్నాడు. ఈ ఘనత సాధించి అరుదైన రికార్డు నెలకొల్పాడు. చదువే లోకంగా Lucky Mirani IAS టార్గెట్గా పెట్టుకున్నాడు. లక్కీ తల్లిదండ్రులు తమ పూర్తి స్థాయి సహకారాన్ని అందించారు. ప్రతిరోజు పాఠశాలలో జరిగే క్లాసుల సారాంశాన్ని అతని తల్లిదండ్రులు కూర్చోబెట్టి తాము చదువుతూ లక్కీకి వినిపించేవారు. అంతేకాదు, పరీక్షల్లో వేగంగా ఎలా రాయాలో కూడా నేర్పించారు. లక్కీని బ్రెయిలీ లిపిపై ఆధారపడకుండా సాధారణ పద్ధతిలోనే చదివించారు. ప్రశ్నలను అర్థం చేసుకొని రాసి సమాధానం కూడా మరోసారి చెప్పే మెమరీ లక్కీ సొంతం. 10వ తరగతి పరీక్షల్లో 10/10 GPA, ఇంటర్మీడియట్లో 96% మార్కులను సాధించాడు లక్కీ. మరోవైపు సౌండ్ ద్వారా పనిచేసే ప్రత్యేక సాఫ్ట్వేర్ సహాయంతో ల్యాప్టాప్లో కంప్యూటర్ కోడింగ్ శిక్షణను కూడా పొందాడు. చదువు విషయంలో ఎంతో కష్టపడుతున్నామని, పాఠాలు సరిగా అర్థం కావటం లేదని, అధిక సిలబస్ అని, మాపై తల్లిదండ్రుల ఒత్తిడి అధికంగా ఉన్నాయనే పిల్లల వాదనలు లక్కీ ముందు దిగదుడిపని చెప్పొచ్చు. కంప్యూటర్ కోర్సు చేయాలన్నా, కంప్యూటర్పై వర్క్ చేయాలన్నా కంటి చూపు చాలా అవసరం. అలాంటిది లక్కీ అలవోకగా కంప్యూటర్ కోడింగ్ కోర్సు పూర్తి చేసి ఇప్పుడు కోడింగ్ చేస్తున్నాడు. అంతేకాదు, సంగీతంలో లక్కీకి ప్రవేశం కూడా ఉంది. కీబోర్డు ప్లే చేయగలడు.
Lucky రాష్ట్ర ప్రభుత్వ పురస్కారంతో సహా 38 అవార్డులను ఇప్పటిదాకా అందుకున్నాడు. తల్లిదండ్రుల శ్రమ వృధా కాలేదు. లక్కీ వరుసగా చదువులో ప్రతిభ కనబరిచాడు. దీంతో అప్పట్లో లక్కీ పేరు మార్మోగింది. ఇటీవల అఖిల భారత స్థాయిలో జరిగిన Hyderabad Central University integrated MA social science entrance పరీక్ష కోటాలో జాతీయ స్థాయిలో మొదటి ర్యాంకు కైవసం చేసుకున్నాడు. ఇదే ర్యాంకు జనరల్ విభాగంలో 148వ స్థానం. అప్పట్లో 10/10 GPA సాధించి ఆసియాలోనే ఈ ఘనతను దక్కించుకున్న తొలి వ్యక్తిగా రికార్డు సాధించాడు లక్కీ. లక్కీని ఎందరో ప్రశంసించారు. వారిలో చాలామంది ప్రముఖులున్నారు. అయితే ప్రత్యేకంగా బాలీవుడ్ నటుడు సోనూ సూద్ లక్కీని ప్రశంసిస్తూ తన సక్సెస్ ఇలాగే కొనసాగాలని తన వంతు బహుమతిగా సోనూ సూద్ ఒక ల్యాప్టాప్ని అందించారు. పిల్లల కోసం సమయం కేటాయించలేని తల్లిదండ్రులు ఉన్న ఈ రోజుల్లో ఓపికతో ప్రతి పాఠాన్ని చదివి వినిపించారు లక్కీ తల్లి ముస్కాన్ మిరాని. అయితే తన కోసం పూర్తి సమయాన్ని వెచ్చించి ఈరోజు తన గెలుపునకు అహర్నిశలు కృషి చేసిన తల్లిదండ్రుల త్యాగం ముందు తన శ్రమ తక్కువే అని లక్కీ అంటున్నాడంటే అతని విజ్ఞతని, వివేకాన్ని మనం పొగడకుండా ఉండలేం. Good luck for you Lucky. నిండైన ఆత్మవిశ్వాసంతో, నిరంతర కృషితో నువ్వు నీ లక్ష్యాన్ని సాధించాలని ATV news telugu మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తుంది. Wish you all the best Lucky. ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.